ఆగస్టు 9వ తేదీ నాగపంచమి మరియు శుక్రవారం కన్యారాశి వారికి జరగబోయేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. వీరు చక్రం తిప్పబోతూ ఉన్నారు. అసలు ఆగస్టు 9వ తేదీ నాగపంచమి నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుందో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు వీరు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే కలగబోతున్నాయో మనమైతే ముందుగా తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అద్భుతమైనటువంటి విజయాలను ఇస్తుంది. శుభయోగాలు పుష్కలంగా ఉన్నాయి. మీ మీ రంగాలలో గొప్ప ఫలితాలు సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయండి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం కూడా మీకు అందుతుంది. ఆటంకాలు తొలగుతాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా సాగుతుంది. పెద్దల ఆశీర్వచనాలు కూడా ఉంటాయి. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. శ్రీలక్ష్మీదేవి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదం. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు అనేవి తీసుకోవడం ఉత్తమం. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించి అనుకున్నది సాధిస్తారు. అనవసర ఖర్చులపైన మనసు మళ్ళుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. శ్రీ లక్ష్మీ గణపతి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అనేవి వీరికి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో వీరికి ఉన్నత స్థానాలను అధిరోధించే అవకాశాలు అయితే కలుగుతాయి. వీరి చదువులో కానీ లేదా ఉద్యోగంలో కానీ ఏ విషయంలోనైనా సరే వీరు పట్టుదలతో శ్రమించినట్లయితే కనుక మీరు కోరుకున్న జీవితం అయితే వీరికి పూర్తిగా లభిస్తుంది.
వీరికి ఈ సమయంలో అంతా కూడా సానుకూలంగా మారిపోతుంది. ఇప్పటి వరకు కూడా వీరు పడిన కష్టాల నుండి విముక్తి పొందుతారు. ముఖ్యంగా ఎటువంటి ప్రయత్నం అయినా సరే కలిసి వస్తుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం కావడంతో పాటుగా మనసులో కోరికలు కూడా నెరవేరుతాయి. అధికారులతోనూ తండ్రి గారితోనూ సామరస్యం పెరుగుతుంది. ఆరోగ్యం అన్ని విధాలుగా మెరుగుపడుతుంది. ఈ రాశిలో సంచారం చేస్తున్నటువంటి కేతువు కారణంగా మధ్య మధ్య స్వల్ప అనారోగ్యాలు తప్పకపోవచ్చు. సప్తమంలో ఉన్న రాహు కారణంగా జీవిత భాగస్వామితో విభేదించడం కానీ, జీవిత భాగస్వామిని స్వల్ప అనారోగ్యాలకు గురి కావడం కానీ జరగవచ్చు. ఆదాయం పెరగడం, ఆర్థిక సమస్యలు తగ్గడం వంటివి కూడా జరుగుతుంటాయి. వృత్తి ఉద్యోగాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆదాయానికి లోటు అనేదే ఉండదు. తీర్థయాత్రలు, విహారయాత్రలు విస్తృతం అవుతాయి. విద్యార్థులకు ప్రస్తుతానికి శ్రమ తప్పకపోవచ్చు. మే నుండి మాత్రం వారు రికార్డు స్థాయిలో విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలలో ముందుకు దూసుకుపోతారు. పెళ్లి ప్రయత్నాలు సఫలం అవుతాయి. నిరుద్యోగులు శుభవార్తలు కూడా మీరు వింటారు. అంతేకాకుండా ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం పరిగణించవచ్చు. వీరు ఈ సమయంలో వీరు కోరుకున్నవన్నీ కూడా వీరికి దక్కుతాయి. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో ఆరోగ్యకరమైన జీవనశైలి, ఆహారం, వ్యాయామ దినచర్యను అనుసరించాలి. మీ యొక్క శారీరక మానసిక ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. కొంత ఒత్తిడి, ఆందోళన కారణంగా ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ మానసిక ఆరోగ్యాన్ని తగిన జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు వివాహ జీవితంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ కాలంలో భాగస్వాములతో కొన్ని విభేదాలు లేదా అపార్థాలను ఎదుర్కొంటూ ఉంటారు. అవివాహితులకు వివాహం చేసుకునే ప్రణాళిక ఆలస్యం కూడా కావచ్చు, లేదంటే మీ యొక్క వివాహానికి అంతరాయం కూడా కలగవచ్చు. మరొక వైపు వివాహితులు తమ యొక్క భాగస్వామితో బలమైన భావోద్వేగమైనటువంటి సంబంధాలను ఏర్పరచుకోవడానికి చాలా మంచి అవకాశాలు అయితే ఉంటాయి. అవివాహితుల వివాహం విషయంలో తొందరపడే నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. ఈ రాశికి చెందినటువంటి వారు ఈ ఏడాదిలో ప్రతి గురువారం రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తే మేలు. గురువారం రోజున పసుపు వస్తువులు లేదా శనగపిండి లడ్డూలను దానం చేయండి. ఉగాది తర్వాత గణేశుడికి పూజలు చేయించాలి. గణేశుని ఆలయాలను సందర్శించాలి. మీ శక్తి సామర్థ్యం మేరకు పేదలకు సహాయాన్ని చేయించాలి. దుర్గాదేవిని పూజించి సుబ్రహ్మణ్య అష్టకం కూడా పఠిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
కన్యారాశి స్త్రీల గురించి చూసుకున్నట్లయితే కన్యారాశి స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరు లోనవుతుంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరి కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తూ ఉంటారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకో కన్య చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశి వారికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావములు ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఉంటాయి. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రము ఉండదండి. ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస వీరికి అధికంగా ఉంటుంది. వీరు నడు వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు వీరికి ఉంటాయి. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.